చూసుకున్నట్లయితే సో ఏపీలో ఒక్కొక్క ఉద్యోగ సంబంధించి ఒక్కొక్క డిపార్ట్మెంట్ వారు సో ప్రభుత్వానికి అయితే రిక్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. ముఖ్యంగా సస్పెన్షన్లు, ఆర్టీసీ ఉద్యోగులపై సస్పెన్షన్లు తొలగించాలని చెప్పేసి వీరందరూ కోరుతూ ఉన్నారన్నమాట. ఎన్నికల నియమావళి ఉల్లంఘించారని అభియోగాలతో ఆర్టీసీ ఉద్యోగులపై విధించిన సస్పెన్షన్లు తొలగించాలని వైఎస్ఆర్ ఎంప్లాయీస్ యూనియన్ కోరింది. అవగాహన లేకపోవడంతో దాదాపు 50 మంది ఉద్యోగులు నియమావళిని ఉల్లంఘించారని పేర్కొంది. ప్రస్తుత ఎన్నికల కోడ్ అక్కడ తొలగించినందున ఆ ఉద్యోగులపై వన్ టైం మెజర్మెంట్ కింద సస్పెన్షన్లు తొలగించాలని కూడా ఆర్టీసీ ఎండి సిహెచ్ ద్వారకా తిరుమలరావుకు విజ్ఞప్తి అయితే చేసినట్లు వైఎస్ఆర్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు చల్లా చంద్రయ్య ఒక ప్రకటనలో విడుదల చేశారు. అయితే ఇప్పుడు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొలువు తీరుతున్న వేళ ఇలా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి తమ వంతు కృషి చేయాలని చెప్పేసి వీరు ప్రభుత్వానికి అయితే విన్నవిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఈరోజు సాయంత్రం మనకి చంద్రబాబు గారు బాధ్యతలు అయితే తీసుకోబోతున్నారు. బాధ్యతలు తీసుకున్న తర్వాత సో మొదలెడతారన్నమాట అసలైన కథ. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.